Hi founders, good morning. Waiting for second page. Success is loading. OS ready founders, new page coming. Onpassive update విషయంలో మన ఛానల్ దినమ్మ తగ్గేదెలా.
పుష్ప, పుష్పరాజ్, ఎవ్వ తెగ్గేదలే.
మరి మీకు ప్రపంచం ఎదురు చూస్తున్న ఒక అద్భుతమైన వార్త గురించి చెప్పమంటారా founders? You will enjoy the taste of financial freedom. మీరు దగ్గరలో ఆర్థిక స్వేచ్ఛ అనేది రుచి చూడబోతున్నారు. ఎస్, oes పర్యావరణ వ్యవస్థను దాని అద్భుతమైన కొత్త రూపంలో ప్రారంభించడానికి ఇప్పుడు మరి కొన్ని గంటల సమయం మాత్రమే ఉంది. అప్పుడు సిస్టమ్ త్వరగా స్థిరీకరించవలసి ఉంటుంది. కేవలం అతి దగ్గరలో ఫౌండర్స్ వినాలనుకుంటున్న తదుపరి దశ ఏమిటంటే, విత్డ్రాల్ అభ్యర్థించిన ప్రతి ఒక్కరూ వారి లాభాలను అందుకుంటారు. ఆపై ఇతర పెద్ద ఉత్పత్తులను ప్రారంభించండి. ఫౌండర్స్, మీరు సిద్ధంగా ఉన్నారా? బాగా గుర్తుంచుకోండి, onpassive హీరోలు మీరు. మరి వ్యవస్థాపకులు వినాలనుకునే తదుపరి దశ ఈరోజు ఈవినింగ్ మొదలవబోతుంది. మన oes 3.5 నెలల తర్వాత మన కళ్ళెదురుకి రాబోతుంది. మరి తర్వాత మన అద్భుతమైన ఓ కనెక్ట్ను చూస్తాము. ఆ లింక్లో మన యాష్ గారి కార్పొరేట్ వెబినార్లో పవర్ఫుల్ మాటలు వినగలుగుతాం. గత 6 సంవత్సరాల నుంచి యాష్ సార్ కష్టపడుతున్న శ్రమకు తగిన ఫలితం అనేది ఈరోజు మాటల రూపంలో రానున్నాయి. ఫౌండర్స్, ప్రతి ఒక్కరూ మీరు హాజరవ్వండి, సార్ చెప్పే వాల్యుబుల్ మాటలు వినండి. అదేవిధంగా మీకు త్వరలో రాబోయే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ గురించి తెలుసుకోండి. మీ జీవితంలో మీరు ఎంత చదివినా కూడా, ఎంత డబ్బు సంపాదించినా కూడా, ఎంత గొప్ప ఉద్యోగంలో ఉన్నా కూడా అవన్నీ ఆన్ ప్యాసివ్కు సాటి రావు. ఎందుకంటే ఆ డబ్బు అనేది, ఆ హోదా అనేది, ఆ ఫ్రీడమ్ అనేది అవన్నీ కలిసి మన onpassive మీకు భారీ పేరును, భారీ సంతోషాన్ని తెచ్చిపెట్టనున్నాయి. కాబట్టి ఇంకా చాలామంది కంపెనీ విలువ తెలియక ఎన్నో మాటలు మాట్లాడారు. వారు కూడా తప్పు తెలుసుకొని ఈరోజు onpassive అంటే ఏదో నమ్మకంతో, విశ్వాసంతో ఉండగలిగే రోజులు వస్తున్నాయి. శత్రువు కూడా onpassive యొక్క కాన్సెప్ట్ని అర్థం చేసుకొని మిత్రుడిలా మారే పరిస్థితి ఇప్పుడు వస్తుంది. కాబట్టి ఫౌండర్స్, ఈరోజు మీటింగ్కు అందరూ అటెండ్ అవ్వండి. మన oesలో మన టూల్స్ ఏమేమి ఉన్నాయి ఆనందంగా ఎంజాయ్గా అన్నీ చూడండి, తెలుసుకోండి. మన డబ్బుల పెట్టే మన వ్యాలెట్ అనేది మనకు బోనస్ రూపంలో ఎలా వస్తుందో చూడండి. ఇంకా భవిష్యత్తులో మన కంపెనీ వర్క్స్ అనేది ఎలా జరుగుతాయో యాజ్ సార్ నోటి గుండా వినండి. ఎన్ని రోజులు మనం ఏం చెప్పుకుంటూ వచ్చినా వస్తాయి, ఓపిక పట్టండి అని చాలామంది క్వశ్చన్ వేయడం జరిగింది, ఆ సార్ మీకు చెప్పాడా అని. ఎస్ అండి, కంపెనీ జరిగే ప్రతి స్టెప్ బై స్టెప్ను బట్టి మనం ఆ విధంగా చెప్పగలిగాం. కంపెనీ చేసే గొప్ప పనులన్నీ ఒక్కొక్కటి ఊహించుకొని కంపెనీ రాబోతుందని మనం చెప్పగలిగాం. కానీ నిరాశావాదులు ఏం చెప్పారంటే, ఇవన్నీ నువ్వు చెప్తున్నావు, అవి ఇంతకుముందు జరగలేదు, ఇప్పుడు కూడా జరుగుతాయనే నమ్మకం లేదు, ఈ మాటలు యాజ్ సార్ చెప్పాడా, ఇలా మాట్లాడడం జరిగింది. అది వారి విఘ్నతకే వదిలేస్తున్నా. నమ్మిన ఫౌండర్సు, సంతోషపడిన ఫౌండర్స్ అందరూ నాకు కృతజ్ఞతలు చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ అందరూ ఈరోజు మీటింగ్కు హాజరయ్యి మన యాజ్ సార్ కోరుకున్న విధంగా మనందరం చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive.